Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ రైతుల ఖాతాలలో దాదాపుగా 40.60 లక్షల డబ్బులు అనేది కూడా రైతులకు విడుదల చేయడం జరిగింది. ఇక వీరికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి అర్హులవుతారని, వీరి యొక్క ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని ఏపీ క్యాబినెట్లో కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు రుణమాఫీకి సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల యొక్క ఖాతాలలో కూడా నేరుగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా ప్రతి వీడియోలో కూడా మీకు తెలియజేస్తూనే వస్తున్నాను. ఇక సరికొత్త అప్డేట్ అనేది కూడా నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అనేది కూడా చేసింది. ఇక రైతుల ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మొదటగా రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అయితే విడుదలవుతాయని, కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలని, అలా పొందుతున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులైతే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే అన్ని పథకాలకు కూడా అర్హత పొందాలని, ఒకవేళ ఏమైనా అర్హత పొందనట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే మీకు వెంటనే అర్హత కూడా సాధిస్తారని, అలా అర్హత పొందినటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతూ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే అన్ని పథకాలకి కూడా రుణం అనేది కూడా పొందడానికి వీలుంటుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అధికార ప్రకటనలో కూడా ఈ యొక్క అప్డేట్ అనేది కూడా విడుదల చేశారు. దీనికి సంబంధించి కూడా కొన్ని మార్గదర్శకాలు అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఈ నెలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతూ పోతుంది. ఈ క్రమంలోనే రైతుల కోసం ఒక పెద్ద బంపర్ గిఫ్ట్ అనేది కూడా ప్రకటించడం జరిగింది. అన్నదాత సుఖీభవ పేరుతో కొత్త పథకాన్ని అమలు చేయబోతున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతి అర్హత కలిగిన రైతు కుటుంబానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం అనేది కూడా అందించనుంది. ఇది రైతుల జీవితాల్లో నిజమైన మార్పుకు నాంది పలికే ప్రయోజనమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అంతేకాకుండా ఈ పథకం కేవలం భూమి కలిగిన రైతులకు మాత్రమే కాకుండా భూమి లేని కౌలు రైతులకు కూడా వర్తించనుంది. ప్రభుత్వం అందించబోయే మొత్తం 20,000 రూపాయలు అనేది 3 విడతల్లో రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తున్నారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం అందించే పిఎం కిసాన్కి సంబంధించి 6,000 రూపాయలు 3 విడతల్లో, అంటే 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున డబ్బులు జమ అవుతూ వస్తాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 20,000 రూపాయలు అనేది కూడా 3 విడతల్లో 5,000 రూపాయలు ఒకసారి, మరొకసారి 5,000 రూపాయలు, చివరగా 4,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో 3 విడతల్లో 14,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే జమ అవుతాయి. మిగిలిన 6,000 రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేస్తారు. ఇది కూడా 3 విడతల్లో 6,000 రూపాయల చొప్పున సంవత్సరానికి రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా జమ అవుతాయి. మొత్తానికి రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా 20,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా జమ అవడం జరుగుతుంది. ఇక ఈ నెలలో అమలయ్యే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా మనం చూసుకున్నట్లయితే రైతులతో పాటు అటవీ భూములపై హక్కు కలిగి వ్యవసాయం చేస్తున్న గిరిజనులకు కూడా ఈ పథకం డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. వ్యవసాయ శాఖ ఇప్పటికే అర్హుల జాబితాను సిద్ధం చేయడంలో అనేక మార్పులు చేర్పులు అనేది కూడా చేపడుతుంది. ఈ జాబితాను ఈ నెల 20వ తేదీలోగా వెబ్సైట్లో అప్లోడ్ అనేది కూడా చేయబోతున్నారు. ఆధార్ నెంబర్, భూ రికార్డులు వంటి ఆధారాలను బట్టి ఎంపిక ప్రక్రియ అనేది కూడా జరుగుతుందని, అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్కి సంబంధించి లింక్ అయి ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేరుస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈ పథకాన్ని కుటుంబ యూనిట్ ఆధారంగా పరిగణిస్తారు. భర్త, భార్య, పిల్లలు కలిపి ఒక కుటుంబంగా భావిస్తారు. పెళ్ళైన పిల్లలు వేరే కుటుంబంగా లెక్కిస్తారు. వ్యవసాయం, ఉద్యానవనం, పట్టు పరిశ్రమలకు చెందిన పంటలు సాగు చేసేవారు ఈ పథకానికి అర్హులవుతారు. అయితే ఆర్థికంగా బలంగా ఉన్నవారు ఈ పథకానికి ఖచ్చితంగా అయితే అనర్హులవుతారు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా పే చేస్తున్నట్లయితే వారిని ఈ పథకం నుంచి తొలగించి డబ్బులు అనేది కూడా జమ చేయరు. కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీరు వెంటనే పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందుతూ ఉండాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు అయితే ఈ నెలలో 20వ తారీఖు లోపల అర్హుల జాబితాను విడుదల చేసి రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో 5,000 రూపాయల డబ్బులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ క్రింది కేటగిరీలకు చెందిన వారు అన్నదాత సుఖీభవ పథకం ప్రయోజనం అనేది కూడా పొందలేరు. ఎందుకంటే ఉద్యోగస్తులు, ఇక రాజకీయ నాయకులు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు, పెన్షన్ అనేది కూడా 10,000 రూపాయల కంటే ఎక్కువ పొందుతున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరికీ కూడా ఈ పథకం అనేది కూడా వర్తించదని, వారికి డబ్బులు అనేది కూడా జమ కావనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పథకం అమలులో ఎలాంటి తప్పుదోవలు లేకుండా చూడటమే లక్ష్యంగా కేంద్రం రాష్ట్ర మార్గదర్శకాలు జారీ చేశారు. ఇక ఈ పథకాలు అనేది కూడా విడుదలైన తర్వాత నేరుగా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన అనేది కూడా చేసి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు పొంది ఉన్నారో వారందరినీ కూడా రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాలో చేర్చి వారి యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం అనేది చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను తనిఖీ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని వెంటనే కూడా మీ యొక్క అకౌంట్కి ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ ఏమైనా బ్యాంకు ఖాతాలు పని చేయకపోయినా లేదా రైతుల యొక్క అకౌంట్లో ఏమైనా ఇబ్బంది ఉన్నా వారికి డబ్బులు అనేది కూడా జమ కావు. జమ కానట్లయితే మళ్ళీ తిరిగి పొందడానికైతే వీలుండదు. అందుకోసమే ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లో మీ యొక్క తగిన పత్రాలు అనేది కూడా జత చేసి వెంటనే కూడా డబ్బులు పొందడానికైతే అవకాశం ఉంటుంది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ పథకం అనేది కూడా వర్తించమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఎందుకంటే ఇప్పటికే ఎంతో ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా ఎప్పటికప్పుడు రైతులను చెక్ చేస్తూ వారి ఖాతాలలో డబ్బులు జమ చేస్తూ వస్తుంది. అంతేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ప్రకటన అనేది కూడా చేస్తూ రైతుల ఖాతాలలో నిధులు అనేది కూడా జమ చేసేందుకు ఒక ముఖ్య ప్రకటన అయితే చేసింది. అందుకోసమే ఇప్పుడు మరలా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టి రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే జమ చేసేందుకు సిద్ధమైంది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని వారు పిఎం కిసాన్కి సంబంధించి దరఖాస్తు చేసుకోండి. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదలైన తర్వాత ముఖ్య ప్రకటన అనేది కూడా చేసి అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేసి రుణమాఫీ అనేది కూడా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఎవరైతే లోన్ తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. Thank you for watching our video.